హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తెల్ల గలిజేరు ఆకును చూద్దాం ఫ్రెండ్స్. తెల్ల గలిజేరు కిడ్నీ సమస్యలు ఉన్నవారికి, అలాగే మూత్రంలో మంట, వేడి అంటాం కదా, వేడి అంటారు చాలామంది, వారందరికీ తెల్ల గలిజేరు చాలా మంచిది ఆరోగ్యానికి. నాకు ఎప్పుడు తెలీదు, ఈ సంవత్సరంలో ఒకసారి వండుకున్నాను, చాలా బాగుంది. మా ఇంట్లో తెల్ల గలిజేరు చెట్టు ఇంకా దేవుడే మొలిపించాడు. చాలా ఇంట్లో చాలా చోట్ల ఈ ఎర్ర గలిజేరు ఉంటుంది, కానీ మా ఇంట్లో తెల్ల గలిజేరు ప్రతి సంవత్సరం వస్తుంది. పోయిన సంవత్సరం కూడా వండుకున్నాము, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది. ఆకుకూరలు అన్నిటికన్నా ఆరోగ్యకరమైంది తెల్ల గలిజేరు. ఈ గలిజేరు కాడ ఇదిగోండి వైట్ కలర్ చూసారా, వైట్. అది ఫ్లవర్ కూడా వైట్గా ఉంది చూడండి, కనపడుతుందా? తెల్ల గలిజేరు అదిగోండి, తెల్లగా ఉంది కాడ. ఇదంతా వచ్చేసింది మొత్తం అంతా. ఇది ఎర్ర గలిజేరు, కాడ ఎర్రగా ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఎర్ర గలిజేరు, ఇదేమో తెల్ల గలిజేరు. ఇది మంచిది, అలాగని అది మంచిది కాదు అంటానికి లేదు, అందులో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే ఎక్కువ ఔషధాలు కలిగినది తెల్ల గలిజేరు. దీన్ని మనం ఏం చేయాలంటే ఈ ఆకును తెంపుకోవాలి, తెంపుకొని తోటకూరలాగా వండుకోవడమే. చాలా ఆరోగ్యకరమైనది, tasty tasty food, tasty tasty curry. అలా మనం చాలా అసలు ఇందులో ఏది లేదన్నమాట, కల్మషం అంటూ లేదు. ఎంత దొరికితే అంత తినవచ్చు. ఒక్క 10 ముద్దలు తినేవారు ఒక 50 ముద్దల వరకు వెళ్ళిపోతాయి నోట్లో, స్మూత్గా వెళ్ళిపోతుంది. చూసారు ఎలాగుందో తెల్ల గలిజేరు. ఆరోగ్యకరమైన ఆకు, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, అలాగే తినేటప్పుడు కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఇది పూర్వకాలం నుంచి మన పూర్వీకులు చాలా ఇష్టంగా తినేవారు. ఇది ఎప్పుడూ రాదు, ఈ యొక్క వర్షాకాలంలో ఇట్లా మొలుస్తుందన్నమాట. మాకైతే ఎప్పుడు ఇదే ప్లేసు, ఈ తెల్ల గలిజేరుకి ఇది మంచి ప్లేస్ మాట. ఈ ప్లేస్లోనే వస్తుంది. ఇంకా మిగతా చోట్ల ముందంతా ఎర్ర గలిజేరు వచ్చింది. ఇదిగోండి తెల్ల గలిజేరు, చూసారా ఎలా ఉందో, మొత్తం తెలిపే. కాడ తెల్లగా ఉంటే తెల్ల గలిజేరు అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా తెలియకపోతే ఇప్పటి నుంచి మొదలు పెట్టండి తినడం. ఇది ఎంత రుచిగా ఉంటుందో తిన్న తర్వాత ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే తిని ఇష్టంగా తింటున్నారో, ఎంతమంది తెలుసో మీరు అందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.